నేను ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నానండి. మన దృష్టిలో స్పెషల్ అంటే ఎవరో గెస్ చేశారా? ఎస్, మీరు గెస్ చేసింది కరెక్టే. అదిగో అల్లదిగో ఆ వెంకటేశ్వర స్వామి. ఆయన కన్నా స్పెషల్ ఎవరుండారండి మనకి? సరే, నేను ఈరోజు యమునంపేటలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చానండి. యమునంపేట అంటే ఇది మేడ్చల్ జిల్లాలోని ఘట్కేసర్ మండలం దగ్గర ఉంది. చాలా వందల ఎకరాలలో అతి పెద్ద విశాలమైన ప్లేస్లో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. నిజంగా వందల ఏళ్ల చరిత్ర ఉంది ఈ టెంపుల్కి. ఈ టెంపుల్ నిజంగా అంటే దీని పేరు వచ్చేసి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ అండి. ఇది పదమూడవ దశాబ్దానికి చెందింది. అంటే ఇప్పటికీ దాదాపుగా నాలుగు వందల ఏళ్ల సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ టెంపుల్కి. నిజంగా ఇండియాలో చాలా అంటే చాలా టెంపుల్స్ శిథిలావస్థకి వెళ్ళిపోయాయి. అప్పట్లో రాజులు అంటే ఔరంగజేబు పరిపాలనలో కానివ్వండి, బ్రిటిష్ పరిపాలనలో కానివ్వండి, చాలా మన హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేసేశారు. అలా చేసిన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. సరే, అసలు టెంపుల్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ దొరికిన శాసనాల ఆధారంగా ఈ టెంపుల్ని విష్ణు కుండీలు నిర్మించారని తెలిసింది. కానీ ఇది విజయనగరం సామ్రాజ్య పరిపాలనలో అభివృద్ధి చెందింది. అదే మన శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించినప్పుడు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారంట. కానీ శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలన అయిపోయిన తర్వాత మన దేశాన్ని ఔరంగజేబు పరిపాలించాడు కదా. కానీ ఆయన పరిపాలనలోనే చాలా హిందూ దేవాలయాలు ధ్వంసమైపోయాయి. ఔరంగజేబు పరిపాలించినప్పుడు హిందూ దేవాలయాల మీద దాడి చేసినప్పుడు ఈ టెంపుల్ కూడా, అంటే ఈ టెంపుల్ కూడా ఆయన దాడి చేసిన టెంపుల్లో ఒకటన్నమాట. మన రాజులు, పూర్వం రాజులు ఒక చిన్న మిస్టేక్ చేయడం వల్ల మన హిందూ దేవాలయాలు చాలా అంటే చాలా శిథిలావస్థకి వెళ్ళిపోయాయి. ముఖ్యంగా రాజులు అప్పట్లో వాళ్ళ ధనాలు, ఐశ్వర్యము, బంగారము, నిధులు ఇవన్నీ టెంపుల్స్లో దాచేవాళ్ళన్నమాట. ఈ ఒక్క విషయం వల్ల ఈ ఈ ధనాన్ని దోచుకోవడానికి అప్పట్లో ఈ ఔరంగజేబు కానీ మిగిలిన రాజులు కానీ దండయాత్రలు చేసి ఈ గుళ్ళని నాశనం చేసి అక్కడ ఉన్న నిధిని దోచుకునేవాళ్ళు అన్నమాట. విధంగా చూడండి ఎంత ఆహ్లాదకరంగా, ఎంత స్వచ్ఛమైన గాలితో ఎంత అందంగా ఉందో టెంపుల్. సో ఇక్కడ కూడా అలాగే ఔరంగజేబు ఆయన పరిపాలించినప్పుడు ఇక్కడ దాడి చేసి ఇక్కడ విగ్రహం, మెయిన్ మూల విరాట్ విగ్రహం కింద ఉన్న బంగారము, అలాగే ధ్వజస్తంభం కింద ఉన్న బంగారాన్ని కూడా దోచుకొని ఈ టెంపుల్ని శిథిలావస్థకి చేరుకునేలా చేశారు. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా, అలాగే అప్పట్లో శిథిలావస్థకు చేరుకున్న ఈ దేవాలయాన్ని మధ్యలో నాగార్జున సాగర్ అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్షన్ చేశారు కదా, ఆ చీఫ్ ఇంజనీర్ గారు రంగనాథ స్వామి భార్య లీలా గారు ఇక్కడ ఈ చుట్టుపక్కల చాలా బీటెక్ కాలేజెస్, అదే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. అక్కడ ఆ ఇంజనీరింగ్ కాలేజెస్ని స్థాపించినప్పుడు ఏం చేశారంటే ఆ చాలా కాలేజెస్కి ఆ లీలా గారు డొనేషన్స్ అనేవి ఇచ్చారన్నమాట. అలా డొనేషన్స్ ఇచ్చి ఇక్కడ చుట్టుపక్కల ఈ ఏరియాలో చుట్టుపక్కల ఉన్న బీటెక్ కాలేజెస్ని డెవలప్ చేసే టైంలోనే ఈ టెంపుల్, ఈ రంగనాథ స్వామి టెంపుల్ ఆవిడ కంటపడింది. అప్పుడు ఆవిడ ఈ కమిటీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి నేను ఈ టెంపుల్ని అభివృద్ధి చేయాలి అనుకుంటున్నాను అన్నారన్నమాట. అప్పుడు ఇంకా ఆగుతారా? సో వెంటనే టెంపుల్ వాళ్ళు ఓకే చెప్పేసి ఆ శ్రీ రంగనాథ స్వామి, అదే నాగార్జున చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు కూడా శ్రీ రంగనాథ స్వామి, ఆవిడ భార్య లీల గారు ఇద్దరు కలిపి ఈ టెంపుల్ని డెవలప్ చేశారండి. నిజంగా ఇక్కడ చుట్టుపక్కల చెట్లు, ఆ వాతావరణం చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది. అంటే యాజ్ ఎ టెంపుల్గా కాకుండా పిల్లల్ని తీసుకువెళ్తే వాళ్ళకి మంచి వాతావరణంలో ఒక మంచి టెంపుల్ని చూపించినట్టుగా ఉంటుంది. సో ఇదండి ఈ టెంపుల్ యొక్క స్థల పురాణము. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే ఇక్కడ రంగనాథ స్వామి అలాగే వెంకటేశ్వర స్వామి ఇద్దరూ సపరేట్గా మూల విరాట్లు ఉన్నారు. సో మధ్యలో మా పాప చూడండి, అక్కడ నేరేళ్ళ పళ్ళు తెంపుకుని దాని సంతోషం అంతా ఇంతా కాదు. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం అక్కడ నేచర్ని. సరే, టెంపుల్ విషయానికి వస్తే ఇక్కడ రంగనాథ స్వామి వెంకటేశ్వర స్వామి వేరేగా ఉన్నానని చెప్పారు కదా. సో ముందుగా మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్లోకి వెళ్ళాము. ఇక్కడ ఆయన దర్శనం అయిపోయిన తర్వాత రంగనాథ స్వామి టెంపుల్లోకి వెళ్ళారు. మేము ఇక్కడ ఒకటి చూపిస్తున్నాం చూడండి, పైన శ్రీచక్రం లాగా గోపురం ఉంది కదా, ఇదే అండి ఇక్కడ స్పెషాలిటీ. గోపురం కింద నుంచి చూస్తే శ్రీచక్రంలా కనిపిస్తుంది అన్నమాట. ఆ గోపురం, ఆ శ్రీచక్రం కింద కూర్చొని మనము ఏ కోరిక కోరుకున్నా ఆ స్వామివారు తప్పకుండా ఆ కోరికను తీరుస్తారంట. చూడండి, ఆయన వెల్ అసలు మల్టీ కలర్ లైట్స్ ఆయన మీద పడినప్పుడు దూరం నుంచి నేను షూట్ చేస్తుంటే నిజంగా చాలా అందంగా కనిపించారు. అండ్ ఇది వచ్చేసి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ అండి. రెండు గుళ్ళు పక్క పక్కనే ఉన్నాయి. ఇది రంగనాథ స్వాములు, అలాగే పక్కన వెంకటేశ్వర స్వామి. ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్పలేదు కదా, ఈయన ఇక్కడ స్వయంభూగా వెలిసారండి. రంగ రంగనాథ స్వామి ఆలయము అంటే చూడండి, నాలుగు వందల సంవత్సరాల క్రితం చెప్పాను కదా, ఆ గోడలు, ఆ గోపురాలు, ఆ కట్టడము అవంతా చూస్తే రాతి కట్టడం మీకు అర్థమైపోతుంది ఈజీగా ఆ గుడికి ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందని. సో స్వయంభూగా అంటే అంటే తానంతట తాను వెలిసిందన్నమాట. ఇక్కడ రంగనాథ స్వామి ఎదురుగా ఉత్సవ మూర్తులు కూడా ఉంచారు. అంటే బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఈ విగ్రహాలు తీసి ఉత్సవాలు అయితే జరుపుతారు. సో ఇదండి ఈ ఆలయ పురాణము, ఈ ఆలయ ప్రస్థానము. మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా వెళ్ళి చూడండి. ఈ హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఈ గుడిని అస్సలు మిస్ అవ్వద్దు, సరేనా?